Sir, మేము జనాభా లెక్కల నుంచి వస్తున్నాం సార్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు సార్?
నేను, నా ఇద్దరు పిల్లలు, మొత్తం ముగ్గురు ఉంటామండి.
మొత్తం ముగ్గురు ఉంటారా?
ఏమల్లుడు, మీ ఆవిడ, నేను, మీ మామగారు, మీ బావమరిది అందరు ఇంట్లో కదా ఉంటున్నాం. మా పేర్లు ఎందుకు చెప్పలేదు?
ఆవిడ వచ్చింది జనాభా లెక్కల కోసం. జనాభా లెక్కలంటే మనుషుల గురించి, అందుకే మీ పేర్లు చెప్పలేదు.
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోళ?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరో ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికి కోపడిపోతున్నారు.
వస్తే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే.
ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా. మీ అమ్మ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా మా రమ్య చాలా తెలివైంది అని అంటది. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా?
అడగండి ఆంటీ, చెప్తాను.
సంవత్సరం మొత్తంలో ఎన్ని రాత్రులుంటాయి?
10 రాత్రులుంటాయి.
10 రాత్రులుంటాయా? అదెలాగా?
ఒకటి శివరాత్రి, 9 నవరాత్రులు.
అంతేగా అంతేగా.
అబే అవలే దేకే చలో.
బేబీ ఆడు హిందీలో ఏమో తిడుతుండు.
నువ్వు కూడా తిట్టు మరి.
నాకు హిందీ రాదుగా.
ముందే చెప్పొచ్చు కదా నాకు హిందీ వచ్చి, నేను తిడతా చూడు. భయ్యా తోడా ప్యాజ్ దాలో.
యాడ దొరికింది సంతరా ఇదే?
ఎక్కడికి వెళ్తున్నారు?
మా ఫ్రెండ్స్ తో మందు పార్టీకి వెళ్తున్నాను.
ఎలాగెళ్తున్నారు? అలా రాలేదనుకోండి అప్పుడు ఉంటది మీ సంగతి.
ఈయన గారు ఖర్చు పెడితే అయ్యో పాపం, నేను ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు 5 నిమిషాల్లో సరుకులు తీసుకొస్తాను.
పాపారావు గారు చెప్పండి.
అమ్మా, నా కర్మకాలి, నా మనసు బాగలేక బీరు బాటిల్ తాగుదామని తీసుకొస్తే నా మనవడు ఓపెనర్ మింగేశాడమ్మా. మీరు అర్జెంటుగా రావాలమ్మా.
అవునా? ఒక పేషెంట్ని చూస్తున్నాను, అతన్ని పంపించేసి వచ్చేస్తాను.
అమ్మా బయలుదేరిపోయారా?
ఇంకా బయలుదేరలేదండి, బయలుదేరుతాను.
రావద్దమ్మా, ఓపెనరు పక్కిన టైం తీసుకొచ్చి ఇచ్చాలే.
ఏంటమ్మా ఎప్పుడు అప్పు ఇచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను.
కాటుక.
రాత్రి దొంగలను చూసి కుక్క దడుచుకున్నదే, దానికో తాయితు కట్టించుకదామని పోతానా. అత్తవా నీకో తాయితు కట్టిత్తా.
ఇదిగో ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి. పద, పద, నువ్వు కూడా పుట్టింటికి వెళ్తున్నా.
ఏమైంది బుజ్జి, ఇంట్లో గంతగానం సప్పుడు వస్తున్నది?
మీ అమ్మది చీర ఉతుకుమన్నది, ఉతుకుతున్నా.
చీర ఉతుకుతే గంతగానం సప్పుడా?
ఆ చీరలో మీ అమ్మ ఉన్నది.
మీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.